అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా టీ లైనా? మనమైతే టీ తాగినాం. ఒక స్వీప్ అన్న చేయాలి కనీసం, లేదంటే మైండ్ ఫాస్ట్ అవ్వదు మళ్ళీ. <laughs> వాటి వీడియోలో పదం లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి WagonR L X model two thousand two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, A C chilled ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ninety seven thousand kilometres run అయింది. Company paint, non accident car అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. దీని ప్రైస్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. Final to final fifty three thousand five hundred, యాభై మూడు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. WagonR L X model two thousand two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. యాభై మూడు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? హైదరాబాద్ అయితే వస్తున్నాం మనం. మన సబ్స్క్రైబ్ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎక్కడికి వస్తున్నా ఏందనేది సస్పెన్స్. మీకు కార్ కూడా చూపిస్తా వచ్చిన తర్వాత. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck. Right అన్న. Maruti WagonR L X model two thousand two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car, single owner car, ninety seven thousand kilometers మాత్రమే రన్ అయింది. న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని price sixty five thousand expect చేసిర్రు. ఫైనల్ టు ఫైనల్ అయితే యాభై మూడు వేల ఐదు వందలు చెప్తుర్రు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే హైదరాబాద్. ఓకేనా? Maruti WagonR L X two thousand two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. నైంటీ సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉందంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అన్న, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి Completely engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven వరకు పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కార్లు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. ఓకేనా? ఉంటా. రైట్ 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 అన్నా రైట్.